Hello viewers, welcome to Telugu Popular T V. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే సగం కారణం డస్ట్ అండ్ మస్కిటోస్. అలాంటి ఇష్యూస్ గురించి మన Hanuman screens ఎల్ఎల్పి వారు, సో వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు గణేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హలో అండి, కొంచెం మీ దగ్గర ఏ టైప్ ఆఫ్ మెషెస్ ఉన్నాయో మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హాయ్ హాయ్ అండి. ఎస్, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి థర్టీ టూ ఎంఎం ఫ్రేమ్ వచ్చిందండి. Thirty two mm white colour frame.
Okay
ఇది రోజ్ మెష్, ఇది ఇది రోజ్ మెష్ అండి.
ఓకే
అండ్ దీంట్లోనే మనకి ఇంకో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ట్రీస్ మెష్ వస్తుంది థర్టీ టూ ఎంఎంలోనే.
ఓకే
అండ్ ఇది త్రీ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది థర్టీ టూ ఎంఎం వచ్చేసి. దీంట్లో మనకి ఇంకోటి ట్వంటీ ఫైవ్ ఎంఎం థిక్నెస్, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ ఎంఎం థిక్నెస్ వస్తుంది.
three hundred.
ఇది టూ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి హార్స్ మెష్ అండి. ఇది వచ్చేసి మనకి blue mesh, blue colour tulips వస్తుంది. ఇది dark dark brown profile వస్తుంది.
okay
ఇది టోటల్ అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది మనకి. చుట్టూ చుట్టూ Framing aluminium వచ్చేస్తుంది.
aluminium.
అండ్ మెష్ వచ్చేసి ఫైబర్ వస్తుంది. అండ్ దీంట్లోనే మనకి ఇంకా ప్లెయిన్ కలర్స్ కావాలంటే ప్లెయిన్ కలర్స్ కూడా ఉన్నాయి.
Okay
ఇది వచ్చేసి గ్రే కలర్ అండ్ ఇది వచ్చేసి black colour ఉంటుంది.
okay
అల్యూమినియంలో మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో ఒకటి వైట్ కలర్, ఇంకోటి డార్క్ బ్రౌన్ కలర్, ఇంకోటి మనకి honey gold, Chocolate brown colour ఉంటుంది.
honey gold.
అండ్ ఇంకోటి మనకి వుడెన్ షేడ్స్ కావాలనుకుంటే కూడా వుడెన్ షేడ్స్ వస్తాయి.
Okay
అది per S F T hundred rupees extra different పడుతుంది.
okay
లేదు అదర్ ఎనీ స్పెషల్ కలర్ కావాలనుకుంటే థర్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి.
ఓకే
అండ్ ఇంకోటి వచ్చేసి దీనికి మనకి దీంట్లో ఇంకోటి ఎస్ఎస్ మెష్ అనేది వచ్చిందండి. థర్టీ టూ ఎంఎంలో ఎస్ఎస్ మెష్ వస్తుంది. ఇది వచ్చేసి ఎస్ఎస్ మెష్ బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది మనకి ఇది అనేది మనకి ఎస్ఎస్ మెష్ వస్తుందండి.
okay
ఇది త్రీ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. సో ఇది మనకి ఫైబర్ కన్నా కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, లైఫ్ టైం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. కొంచెం budget ఎక్కువ పెట్టుకుందాం అనే వాళ్ళకి ఇది ఎస్ఎస్ మెష్ సజెస్ట్ చేయగలుగుతాను నేను.
okay
సో ఇది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ ఫైబర్ అండ్ ఎస్ఎస్లో వస్తుంది. దీనికైతే లాకింగ్ సిస్టమ్ అనేది ఏముండదండి. ఇన్ కేస్ మనకు లాకింగ్ సిస్టమ్ కావాలి, ఇంట్లో పిల్లలు ఉన్నారు, పెట్స్ ఉన్నాయి అనుకుంటే మనం కొంచెం హెవీ సెక్షన్లోకి వెళ్ళిపోవచ్చు. అది వచ్చేసి మెటల్ మెష్ వస్తుందండి మనకి.
ఓకే
సో ఇది చూపిస్తాను మెటల్ మెష్.
సో ఇది అనేది మనకి మెటల్ మెష్ వస్తుందండి. ఇది మనకి కీ లాక్ ఉంటుంది. ఇన్ కేస్ మనం బయటకు వెళ్ళి బయటకు వెళ్ళినాం అనుకోండి, కీ లాక్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరు చిన్నపిల్లలు ఆపరేట్ చేయకుండా బయట అపార్ట్మెంట్స్లో ఉంటే ఎవరు operate చేయకుండా ఓపెన్ చేయకుండా ఉంటుంది.
Okay
సో ఇలా లాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది అన్లాక్ అయిపోయింది. సో ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫ్రేమ్ వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది. అండ్ మెటల్ వచ్చేసి జింక్ మెటల్ అంటారండి ఇది. ఇది మనకి బయట నుంచి కీ లాక్ ఉంటుంది, ఇన్సైడ్ బటన్ లాక్ ఉంటుందండి.
okay
సో ఇది బటన్ లాక్ వస్తుంది. ఇది లాక్ అయిపోయింది. ఇన్ కేస్ మనం ఇంట్లో ఉండి లాక్ చేసుకొని వంట చేసుకోవచ్చు, కిచెన్లో ఉండొచ్చు, హాల్లో ఉన్నప్పుడు ఎవరు సడన్గా ఓపెన్ చేయకుండా రాకుండా ఉండడానికి కొంతవరకు సెక్యూరిటీ అనేది ఉంటుందండి.
okay ఓకే
ఇందులోనే ఇది మెటల్లో ఇది వన్ వన్ టైప్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్గా వస్తుంది. So plain metal ఉంటుంది టోటల్.
okay
ఆఫ్టర్ ఫైనల్ లుక్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. దీంట్లోనే ఇంకోటి జిగ్ జిగ్జాగ్ మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
దీనికి ఫ్రేమ్ అంటే వాటిలాగే వేరే కలర్స్ కూడా కావాలనుకుంటే available.
సో సేమ్ వాటిలాగానే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది ఉన్నాయి.
ఓకే
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మేము చూస్ చేసి ఇస్తాము.
ఓకే ఓకే
సో ఇది వచ్చేసి మనకి కస్టమైజ్ సైజెస్లో ఉంటుందండి.
okay
మనకి seven feet, eight feet, nine feet, ten feet ఎన్ని ఫీట్స్ కావాలంటే అన్ని ఫీట్స్ వరకు. సో స్టాండర్డ్ సైజెస్ అనేది ఏమి ఉండదు, కస్టమైజ్ సైజెస్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత సైజ్ రెడీ చేసి డెలివరీ చేయగలుగుతారు. సో ఇంకో మోడల్ ఉంది దీంట్లోనే మెటల్లో, అది చూపిస్తాను.
okay
సో ఇది వచ్చేసి మనకి ఇంకోటి జిగ్జాగ్ మోడల్, ఇలా జిగ్జాగ్ వస్తుంది. సో ఈ ఫ్రేమ్లో ఇదంతా ఫోల్డింగ్ అయిపోతుంది.
okay
అది ఫ్రేమ్ అయితే అది ఫ్రేమ్ అవుట్కి వస్తుంది. దీంట్లో కూడా సేమ్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇది బటన్ లాక్ అండ్ ఇటు సైడ్ వచ్చేసి కీ లాక్ ఉంటుంది.
పైకి.
సో ఇలా కీ లాక్ చేసుకోవచ్చు.
ఓకే,
లాక్ అయిపోయింది.
ఇవి దేనికి? పెట్స్ డోర్సా ఇవి?
పెట్స్ అని కాదండి, మస్కిటోస్ పర్పస్ యూజ్ అవుతుంది. అండ్ పెట్స్ ఇంట్లో పెట్స్ ఉన్నాయనుకోండి, ఇలా పెట్స్ కూడా కొట్టినా కూడా ఏమవ్వదు.
ఓకే
అండ్ ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇలా చిన్నపిల్లలు అస్తమానం ఇలా కొడుతూ ఉంటారు కదా, సో దానికి కొంచెం హెవీగా కావాలనుకుంటే mosquito mesh ఈ మోడల్లో వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఒక డోర్కి అప్రాక్సిమేట్గా సెవెన్ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అంటుంది.
ఓకే
అంటే అప్రాక్సిమేట్గా మీకు ఒక డోర్కి fifteen thousand to twenty thousand వరకు అవ్వగలుగుతుంది ఇది బడ్జెట్ వచ్చేసి. ఈ నార్మల్ ఫైబర్ అయితే మనకి six thousand to seven thousand ఆ రేంజ్లో వస్తుంది.
ఓ
లేదు మీకు ఎస్ఎస్లో కావాలనుకుంటే ప్లేటెడ్లో అది వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్లో అలా అవుతుంది. డోర్ సైజ్ బట్టి ఉంటుంది. So two fifty per S F T fibre mesh, three fifty per S F T metal, ఇది ఎస్ఎస్ మెష్ ఉంటుంది. ఈ మెటల్ అయితే సెవెన్ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి. సో ఇది వచ్చేసి మనకి బాల్కనీస్కి చాలా యూజ్ అవుతుందండి.
ఓకే
బాల్కనీస్లో హెవీ విండ్ వస్తుంది కదా, ఆ విండ్కి కూడా ఇది ప్రెషర్కి ఆపుకుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సెక్యూర్ వైజ్ కూడా ఉంటుంది. చిన్నపిల్లలు ఇప్పుడు బాల్కనీలో నుంచి తొంగి చూస్తూ ఉంటారు, అది పడిపోయే చాయిసెస్ ఉంటుంది. అదే ఇది పెట్టేసుకున్నాం అనుకోండి, సో లాక్ కూడా ఆప్షన్ ఉంది కాబట్టి మనం ఇలా లాక్ చేస్తే పిల్లలు అన్లాక్ కూడా చేయలేరు దీన్ని. సో పిల్లలు కూడా బయట పడకుండా అది యూజ్ అవుతుంది.
ఓకే, వీటిని మీరే కస్టమైజ్ చేస్తారా?
అదే అదే
ఇప్పుడు కస్టమర్స్కి ఎలా కావాలంటే అలా, ఏ కలర్స్లో కావాలంటే అలా, సైజ్ అండ్ ఇవన్నీ Yup.
ఎస్ అన్నీ మేమే కస్టమైజ్ చేసిస్తాము.
ఓకే ఓకే
మీరు ఏంటంటే కస్టమర్ ఎవరైనా కాల్ చేస్తే చాలు, మేము కస్టమర్కి విజిట్కి వెళ్ళి సో కస్టమర్కి ప్రొడక్ట్స్ ఏమున్నాయో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఓకే
అందులోనే ప్రైజెస్ కూడా అప్పుడే ఎస్టిమేషన్ ఇచ్చేస్తాము. ఆర్డర్ ఓకే అయితే త్రీ టు ఫోర్ డేస్లో డెలివరీ అనేది ఇచ్చేస్తాము. విత్ ఇన్ ఎస్ మేమే ఫిట్టింగ్ చేసిస్తాము.
ఓ ఆన్లైన్ కూడా ఉంది. ఓకే, ఫిట్టింగ్ కూడా మీరే చేసేస్తారా సెట్? Okay okay
with in four డేస్లో ఫిక్సింగ్ అనేది కూడా అయిపోతుంది మనకి టోటల్గా.
ఓకే అండ్ ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అని ఏమన్నా ఇన్ని ఇయర్స్ వారంటీ అలాంటివి ఏమైనా ఉన్నాయా దీనికి?
ఇది మనకి వన్ ఇయర్, ఇదైతే మనకి వన్ ఇయర్ వారంటీ ఉంటుందండి. సో ఏ ప్రొడక్ట్ అయినా వన్ ఇయర్ వారంటీ, ఈ మెటల్ అయినా వన్ ఇయర్ వారంటీ.
ఓకే,
దీని లైఫ్ వచ్చేసి up to five years life ఉంటుంది. after Five years ఈ మెష్ అనేది టైర్ అయిపోతుంది, ఈ మెష్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
Five years.
అదే ఇది మెటల్లోకి వెళ్ళిపోయారు అనుకోండి, మీకు ఇది టేర్ అయ్యే చాయిసెసే లేదు.
ఓకే,
ఇదంతా టోటల్ మెటల్ ఉంది కాబట్టి టేర్ అయ్యే చాయిసెస్ ఉండదు. కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళు ఈ మెటల్ దానికి వెళ్ళిపోతే పర్ఫెక్ట్ సొల్యూషన్ ఫర్ you.
ఈ ఫ్రేమ్ అయితే ఎన్ని ఇయర్స్ అయినా ఉంటుందని అంటున్నారా?
ఈ ఫ్రేమ్ అయితే మీకు అప్ టు ఫైవ్ ఇయర్స్ మేము వారంటీ ఫైవ్ ఇయర్స్ ఇస్తామండి. మీకు లైఫ్ టైం ఉంటుంది ఫ్రేమ్. మేము ఫ్రేమ్కి వారంటీ ఇస్తాం ఫైవ్ ఇయర్స్.
Okay
మెకానిజం ఏదైతే ఉందో దానికి వన్ ఇయర్ వారంటీ ఇస్తామండి.
ఓకే ఓకే
సో ఇక్కడ నుంచి మనకి ఇలా మూమెంట్ అయిన తర్వాత లాస్ట్కి మనకి ఇక్కడ టూ మ్యాగ్నెట్స్ ఉంటాయండి. ఈ magnet touch అయిపోతుంది ఇక్కడ.
okay
సో మనకి ఓపెన్ చేయడానికి కూడా కొంచెం ప్రెజర్ పెట్టి ఓపెన్ చేయాల్సి వస్తుంది.
ఓకే
ఇలా లాక్ అయిపోతుంది. సో గ్యాప్స్ ఏమి ఉండదు. మస్కిటోస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావు. Hundred percent mosquito free free ఉంటుంది. డెంగ్యూ మలేరియా నుంచి దూరంగా ఉండొచ్చు ఈ mosquito mesh పెట్టుకోవడం వల్ల యూజ్ అవుతుంది.
ఇలా మ్యాట్ టైపే కాకుండా వేరే టైప్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
యా, ఇది వచ్చేసి మనకి పార్టీషన్ డోర్స్ అండి. ఇది P V C folding partition doors అంటారు.
Partition doors. ఓ
సో ఇలా వస్తుంది. దీనిలో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Wooden shade, grey shade and dark shade, and ఇంకోటి వైట్ కలర్ కూడా ఉంది.
okay
White colour. ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉందండి.
ఓకే
ఇది మనకి మిడిల్లో మ్యాగ్నెట్ వస్తుంది డబల్ డోర్ అనుకుంటే. సింగిల్ డోర్ అంటే వన్ సైడ్ మ్యాగ్నెట్ వస్తుంది. ఇన్ సైడ్ నుంచి మీకు లోపల సైడ్ నుంచి లాక్ అనేది ఇస్తామండి. ఇన్ కేస్ మీరు హాల్లో ఉన్నారనుకోండి, హాల్లో గెస్ట్స్ ఎవరైనా వచ్చారు, మనము డైనింగ్ ఏరియాలో ఉన్నాం, డైనింగ్ చేస్తున్నాము. సో గెస్ట్ వచ్చినప్పుడు మనం ఈ పార్టీషన్ అనేది క్లోజ్ చేసుకుని డైనింగ్ అయిపోయిన తర్వాత అలా కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా కిచెన్ డోర్స్ దగ్గర యూజ్ అవుతుంది. అండ్ ఇంకా వాష్ ఏరియా దగ్గర పెట్టుకోవచ్చు. అండ్ మనకి డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది కదా, సో అక్కడ ఇది యూజ్ అవుతుంది. సో మనకి బాటమ్ లెస్ ఉంటుంది.
ఇది
ఇది బాటమ్ లెస్ ఉండడం వల్ల మనకి ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఆప్షన్, హాల్లో అయినా ఎక్కడైనా. సో బాటమ్ ఉండదు కాబట్టి మనకి ఫ్రీగా ఉంటుంది నడవడానికైనా ఎక్కడైనా. సో మనకి టోటల్గా టాప్లో వస్తుంది ఫ్రేమ్ వచ్చేసి. ఈ ఫ్రేమ్ మీద రన్ అవుతుంది టోటల్ మనకి ఇలా రన్ అయిపోతుంది.
ఓకే,
సో మనకి కింద అయితే ట్రాక్ ఏమి ఉండదు. ఇది మనకి యూసేజ్ వచ్చేసి మనకి you cut off చేస్తుంది అండ్ ఏసీ బయటకు వెళ్ళకుండా ఉంటుంది.
చూడండి.
అండ్ ఇంకోటి మనకి సౌండ్ అనేది కూడా నాయిస్ ఎయిటీ పర్సెంట్ వరకు కంట్రోల్లో పెడుతుందండి. సో ఇది యూసేజ్ ఉంటుంది దీంట్లో.
ఓకే, ఒకసారి చూడండి, ఇది మనకి ఎంత ఈజీగా ఉందో ఓపెన్ చేసుకోవడానికి, క్లోజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. అండ్ లుక్ వైజ్ కూడా చూడండి, చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఒక్కొక్క కలర్, అన్ని కలర్స్.
మనకి హాల్లో కానీ బాల్కనీలో కానీ పెట్టుకుంటే ఇవి చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ ప్రైస్ కూడా చెప్తారా ఎలా?
యా, దీని ప్రైస్ వచ్చేసి మనకి పర్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇది పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
దీంట్లో కొంచెం మనకి హెవీ మోడల్లో గ్లాస్లో డిజైన్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంది.
ఫోర్ హండ్రెడ్.
అది వచ్చేసి five hundred per square feet పడుతుంది. అది కూడా చూపిస్తాం.
ఓకే, ఒకసారి.
సో ఇంతకుముందు చూసాం కదా, అది ఫోర్ పీవీసీ నార్మల్ ప్లెయిన్ వస్తుంది. అది four hundred per S F T. And ఇది వచ్చేసి మనకి పీవీసీ గ్లాస్ పార్టీషన్. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి.
ఓకే,
సో ఇలా వస్తుంది మనకి టోటల్ లుక్.
మీరు ఇదే డిజైన్లో ఇస్తారా? వేరే అంటే వేరే డిజైన్స్ కూడా ఏమైనా ఉంటాయి ఇందులో?
ఈ దీంట్లో Colours different change అవుతుందండి.
ఈ glasses.
ఈ కలర్స్ change అవుతాయి.
Okay
ఇది వచ్చేసి మన గ్లాస్ వచ్చేసి ఫైబర్ గ్లాస్ ఉంటుంది.
ఓకే
సో ఇది ఇన్ కేస్ డ్యామేజ్ అయినా కూడా ఈచ్ వన్ పీస్ అనేది ఆల్సో మనం రీప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే
అండ్ ఇది మెటీరియల్ వచ్చేసి పీవీసీ మెటీరియల్ ఉంటుంది, plastic material పీవీసీది.
P V C material.
So ఇలా మూమెంట్ అవుతుంది. సో ఫ్రీ మూమెంట్ ఉంటుంది. వన్ వన్ ఫింగర్తో కూడా మూమెంట్ చేసుకోవచ్చు మనం.
ఓకే,
దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉంది, వైట్ కలర్ వస్తుంది. ఇది వైట్ కలర్ వస్తుంది. సో ఇలా లుక్ వస్తుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది. ఆఫీస్లలో మనకి ఫంక్షన్ హాల్స్ లేదంటే స్కూల్స్లో, కాలేజెస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనం ఇది.
దీనికి కూడా లాకింగ్ ఆప్షన్ ఇస్తారా?
యా, దీనికి కూడా లాకింగ్ ఆప్షన్ ఉంటుంది. ఇన్సైడ్ నుంచి మనకి నార్మల్గా ఇలా చిన్న హుక్ టైప్ ఇస్తాము, ఆ హుక్ టైప్ లాక్ వస్తుంది మీకు దీనికి.
Okay okay
so మనకి ఇక్కడ సి షేప్లో ఉంటేనే మనకి ఫిక్సింగ్ అనేది వస్తుంది. ఇన్ కేస్ కొన్ని దగ్గరలో ఆర్చ్ టైప్ వస్తుంది, ఓల్డ్ హోమ్స్ అయితే ఇలా ఆర్చ్ టైప్ వస్తుంది. అక్కడ ఆర్చ్ టైప్ వచ్చినప్పుడు మనకి ఏం చేసుకోవాలంటే ఇలా ఫ్రేమింగ్ చేస్తాం. ఇలా ఫ్రేమింగ్ చేసి మీకు వీడియో కనిపిస్తుంది, ఆ వీడియోలో ఉంటుంది చూడండి. సో ఇలా ఫ్రేమింగ్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి మీకు ఎలా ఉన్నా కూడా మేము ఫిక్సింగ్ అనేది చేసి ఇస్తామండి. సో ఆ ఫ్రేమింగ్ అనేది మీకు కొంచెం కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
okay
ఫ్రేమింగ్కి సపరేట్ అమౌంట్ అనేది తీసుకుంటాము.
ఓకే. ఇప్పుడు జనరల్గా ఇది కస్టమైజ్ చేయడానికి మీకు ఎన్ని డేస్ టైం పడుతుంది ఆర్డర్ డెలివరీ?
ఎస్, ఇది మనకి త్రీ డేస్లో మనకి డెలివరీ అయిపోతుందండి.
ఓకే ఓకే.
మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన త్రీ డేస్లో మేము వచ్చి మెటీరియల్ తీసుకొని వచ్చి అక్కడనే ఫిక్సింగ్ చేసేస్తాము.
అంటే కస్టమర్ ఇచ్చిన డిజైన్ ఆ కొలతల్లో మొత్తం త్రీ డేస్లో మొత్తం అన్ని ఫినిష్ చేసి డెలివరీ చేస్తారు.
ఎస్, మొత్తం త్రీ డేస్లో ఫినిషింగ్ అయిపోయి మీకు డెలివరీ ఇచ్చేస్తామండి.
ఓకే ఓకే ఓకే. డెలివరీకి ఏమైనా మళ్ళీ సపరేట్ ఛార్జెస్ అయ్యేలా ఏమైనా ఉంటాయి?
నో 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 చా Total including ఆల్లోనే మనం ఇది పర్ SFT వైజ్లో ఉంటుంది.
Free. Okay
సో ఇది ఫోర్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ కదా, ఇది ఎంత అవుతుందో అంతనే ఛార్జ్ చేస్తాము.
okay
ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఛార్జెస్ ఏమి ఉండవు.
okay
so including fitting అయినా ట్రాన్స్పోర్టేషన్ అయినా ఏదైనా మేమే చూసుకుంటాం అన్ని.
ఓకే ఓకే.
ఎస్,
అండ్ ఇంకా ఇంకేమున్నాయి?
ఇంకోటి వచ్చేసి దీంట్లోనే మనకి సపరేట్ పార్టీషన్ ఉందండి. ఇది వచ్చేసి పీవీసీ పార్టీషన్. సో ఇంకోటి అనేకం పార్టీషన్ ఉంది ఇక్కడ ఉంది.
హనీకమ్.
ఇది హనీకామ్ పార్టీషన్ అండి. సేమ్ ఇంతకుముందు చూసాం కదా పార్టీషన్ టైపే ఇది కూడా యూసేజ్ అవుతుంది. బట్ ఇది ఏంటంటే హనీకామ్ పార్టీషన్ అంటారు దీని పేరు. ఇది వచ్చేసి మనకి ఏసీ బ్లాక్ చేస్తుంది మెయిన్లీ, బయట బయటికి ఏసీ వెళ్ళకుండా ఆపుతుంది అండ్ రూమ్ని కంట్రోల్లో పెడుతుంది.
ఓకే.
సమ్మర్లో కూడా మనకి ఎక్కువ హీట్ అనేది రానివ్వకుండా ఆపుతుంది. సో మెయిన్లీ అయితే సమ్మర్కి ఇది చాలా బెటర్ ఆప్షన్ అండి ఇక్కడలో ఉన్నదాన్ని. ఇంకోటి వచ్చేసి డస్ట్ కూడా రాకుండా ఉంటుంది.
అండ్ డస్ట్ కూడా రాకుండా ఉంటుంది కదా బయట నుంచి డస్ట్.
అండ్ ఇన్ కేస్ ఇది బాల్కనీస్లో కూడా పెట్టుకోవచ్చు, వర్షం కూడా రాదు. సో హెవీ విండ్ వచ్చినప్పుడు కూడా ఇది మనం వేసుకుని పెట్టుకోవచ్చు. సో దీనికి వచ్చేసి బట్ మనకి ట్రాక్ వస్తుంది కింద.
ఓకే.
దానికి పీవీసీకి చూసాం కదా, అది ట్రాక్ లెస్ ఉండే, ఇది దీనికి మనకి ట్రాక్ వస్తుంది. సో ఇక్కడ మ్యాగ్నెట్ లాక్ వస్తుంది, ఇలా టచ్ చేస్తే మ్యాగ్నెట్తో లాక్ అయిపోతుంది.
ఓకే.
మరి ఇలా చేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. సో దీంట్లో డిఫరెంట్ కలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది గోల్డ్ ట్రీస్ అంటారండి. అండ్ ఇది బ్యాంబో స్కీమ్, ఇది ఒక డిజైన్. ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది ఒక ఇంకోటి వచ్చేసి ఇది కోకోనట్ ట్రీస్ అనేది డిజైన్ అండి. సో ఇలా డిజైన్స్ అనేది కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో సేమ్ దీనికి కూడా మనకి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది. దీ దీంట్లో మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ట్వంటీ ఫైవ్ ఎంఎం ఉంది, థర్టీ టూ ఎంఎం ఉంది. ట్వంటీ ఫైవ్ ఎంఎంలో ఏంటంటే మనకి ప్లెయిన్ ఆప్షన్ వస్తుంది, ప్లెయిన్గా ఇలా ఓన్లీ గ్రే కలర్, లేదంటే క్రీమ్ కలర్, లేదంటే పిస్తా గ్రీన్, ఈ కలర్స్ వస్తాయి. థర్టీ టూ ఎంఎంలో వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ వస్తుంది థర్టీ టూ ఎంఎంలో. ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ట్వంటీ ఫైవ్ ఎంఎంలో అయితే మనకి త్రీ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి ప్లెయిన్లో. లేదు ప్లెయిన్లోనే మాకు థర్టీ టూ ఎంఎంలో కావాలనుకున్నా కూడా అది కూడా ఆప్షన్ ఉంది. అది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి.
ఓకే.
యా,
ఇంత తక్కువ కాస్ట్లో ఇంత రిచ్ లుక్ బాగున్నాయి.
రిచ్ లుక్ వస్తుంది. సో దీంట్లో కూడా మనకి కస్టమైజ్ కలర్స్, ఫ్రేమ్ కలర్స్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీకు రెడీ చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
సపరేట్ వుడెన్ కోటింగ్ కావాలనుకున్నా కూడా అది కూడా చేస్తామండి. అదైతే మీకు ఒక టెన్ డేస్ టైం పడుతుంది. ఇవే రెగ్యులర్ కలర్స్ అయితే మీకు విత్ ఇన్ త్రీ డేస్లో ఫిట్టింగ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఎస్,
ఓకే. ఇదేంటి ఇది కొంచెం ఇదేంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, ఇది వచ్చేసి మనకి honeycomb madam, honeycomb plus mesh.
okay.
ఇది టూ ఇన్ వన్ వస్తుంది.
ఓ okay.
So ఇప్పుడు చూసారు కదా ఇక్కడ హీట్ ఎంతగానో వస్తుంది. సో ఇది క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, హీట్ రాకుండా ఆపుతుంది. మెయిన్ హీట్ రాకుండా ఆపుతుంది అండ్ ఏసీ కూడా బయటకు వెళ్ళనివ్వకుండా ఆపుతుంది.
ఓకే.
ఇన్సెక్ట్ ఫ్రీ ఉంటుంది. సో మనకి వెంటిలేషన్ కావాలనుకున్నప్పుడు ఇది హనీకామ్ బ్లైండ్ అనేది ఇలా సైడ్ చేసేసుకొని మనం ఓన్లీ ఇలా మెష్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మీకు వెంటిలేషన్ వస్తుంది అండ్ మస్కిటో ఫ్రీ ఉంటుంది.
ఓకే. Two in వన్గా యూజ్ చేయొచ్చు.
సో ఇది సింగిల్ ఫ్రేమ్లో మనకి టూ ఇన్ వన్ వచ్చేస్తుంది. లేదు నార్మల్గా అయితే మనము సపరేట్గా గ్లాస్ ఒక ఫ్రేము, మళ్ళీ దాని తర్వాత బ్లైండ్స్కి సపరేట్గా, దాని మెష్కి సపరేట్గా త్రీ ఫ్రేమ్స్ అయిపోయాయి. ఓన్లీ ఇప్పుడైతే నార్మల్గా గ్లాస్ ఒక ఫ్రేమ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది టూ ఇన్ వన్ కాబట్టి ఒకటే ఫ్రేమ్లో వచ్చేస్తుంది. మనకు స్పేస్ అనేది మనం మిగులుతుంది.
ఓకే.
So that is the point.
Okay. ఇవి ఓన్లీ విండోస్కా ఇలా టూ ఇన్ వన్లో?
టూ ఇన్ వన్ వస్తుంది విండోస్కి. మనకి బాల్కనీస్ కూడా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే, బాల్కనీస్ కూడా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే.
బాల్కనీకి కూడా అవైలబుల్గా మీరు చేసిస్తారు. ఓకే.
ఓకే.
బాల్కనీస్లో కూడా టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది. లేదు మనకి ప్రైవసీ ఉండాలి అనుకున్నప్పుడు ఇలా బాల్కనీలో ఇలా పెట్టేసుకొని, లేదు మనకి ఏదైనా పార్టీస్ ఉన్నాయన్నప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు.
ఓకే
లేదు వద్దనుకున్నప్పుడు ఇలా మెష్ పెట్టేసుకోవచ్చు.
ఓకే. ఇలా ఈ టూ ఇన్ వన్కి ఎంత కాస్ట్ పడుతుంది?
ఓన్లీ మెష్. టూ ఇన్ వన్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎంలో త్రీ సెవెంటీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే.
థర్టీ టూ ఎంఎంలో ఫోర్ థర్టీ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి.
ఓకే.
ఎస్
ఇవన్నీ బాగున్నాయండి. అసలు మొత్తం కస్టమర్ సైడ్ నుంచి ఆలోచించి హెల్త్ పరంగా చాలా యూజ్ అవుతాయి.
ఎస్
చూసారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఖచ్చితంగా అప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మెస్ అంటే ఏవో పిచ్చి పిచ్చి అన్నీ ఉండేవి, హోల్డ్ చేసుకుని పెట్టుకుని పెద్ద ప్రాసెస్ అది. ఇవైతే సింపుల్గా మనం ఈజీగా యూస్ చేసుకునేలాగా చాలా మంచిగా కస్టమైజ్ చేశారు. ఏది కావాలంటే అది ఏ టైం మనం ఒకేసారి టూ కూడా యూస్ చేసుకోవచ్చు కదా. ఇలా మెస్ అంటే I mean మీరు two in one అని పెట్టారు కదా, అలా ఇవి పెట్టుకోవడానికి అవదా?
two in one use చేసుకోవచ్చు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి, ఇది రాదు.
ఓకే
మీకు పార్టీషన్ ప్లస్ మెష్ కావాలనుకుంటే ఈ హనీకోమ్ ప్లస్ మెష్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే. సో మనకి ఎలా ఏ కలర్స్లో కావాలో అలా మనకి వుడెన్ వుడెన్ కావాలంటే వుడెన్, ఇందులో ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారంట విత్ ఇన్ త్రీ డేస్లో. Hello viewers, welcome to Telugu popular T V. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే సగం కారణం డస్ట్ అండ్ మస్కిటోస్. అలాంటి ఇష్యూస్ గురించి మన Hanuman screens ఎల్ఎల్పి వారు ఒక సరికొత్త మ్యాస్ మెస్ని తయారు చేశారనమాట. ఒకసారి చూడండి, వీళ్ళే కస్టమైజ్ చేసి మనకి ఏ విధంగా కావాలంటే ఏ కలర్స్లో కావాలంటే ఆ కలర్స్లో కస్టమైజ్ చేస్తారంట. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ టు టైప్స్ ఉన్నాయి, టూ టైప్స్ ఉన్నాయి. జనరల్గా మనం చూసుకుంటే అప్పట్లో మస్కిటోస్ గురించి కొన్ని మెసెస్ వాడేవాళ్ళం. అది ఎలాగంటే దాని పని అయిపోయిన తర్వాత హోల్డ్ చేసుకుని పెట్టుకుని మళ్ళీ దాని అవసరం వచ్చాక మళ్ళీ తీసుకుని అది పెద్ద పని అయిపోయేది. అలా ఏం లేకుండా వీళ్ళు చాలా ఈజీగా ఒకసారి చూడండి, మనం డోర్స్ ఓపెన్ ఎలా చేసుకుని ఎలా క్లోజ్ చేసుకుంటాం అలా ఉండేలాగా తయారు చేశారు. చాలా బాగుంది కదా చూడండి. సింపుల్గా పని లేకుండా మనకి కావాలన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి per door five thousand to six thousand అలా ఉంటుందంట. సో ఇందాక మనం చూసింది ఫైబర్, ఇది మెటల్ మెటల్ మెస్ అనమాట. ఇది ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ దీనికి స్పెషల్ వచ్చేసి మనం కీ కీ వేసుకోవచ్చు. అండ్ ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకున్నా కూడా ఇది పోదనమాట, దాంతో పోలిస్తే స్ట్రాంగ్గా ఉంటుందంట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ అని చెప్తున్నారు. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బాల్కనీకి కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి పీవీసీ పార్టీషన్ అనమాట. మనం హాల్ అండ్ బెడ్రూమ్కి కిచెన్ హాల్ ఇలా సెపరేట్ చేసుకోవడానికి, క్లోజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. సో చూడండి ఎంత ఈజీగా ఉందో. వైట్ కలర్ ఒకటి. సో ఇది పర్ స్క్వేర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అంట. చాలా స్ట్రాంగ్గా ఉంది చూడడానికి కూడా. ఇది పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అని చెప్తున్నారు. సో ఎవరికి కావాలో ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ పార్టీషన్ అనమాట, హనీకామ్ పార్టీషన్ అంట. ఇది కూడా ఫుల్ క్లోజ్ చేసుకుని ఓపెన్ చేసుకుని ఇలా ఉంది.
అండ్ ఇది పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అని అంటున్నారు. దా దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కింద చూడండి కొంచెం ఓపెన్ ఉంది, మనకి కాలుకి తగలకుండా ఉండేటట్టు. బట్ ఇది ఇది క్లోజ్లో ఉంది. సో రెండింటికి ఎంతో డిఫరెన్స్ లేదు, just hundred hundred difference. So ఇది వచ్చేసి టూ ఇన్ వన్ మెస్ అనమాట, హనీ కాంప్లెక్స్ మెస్. ఇది ఎలాగంటే చూడండి ఒకసారి, మనకి మస్కిటోస్ గురించి మస్కిటోస్ నుంచి కాపాడుకోవడానికి అనుకుంటే ఇంకా ఇది ఇలా ఈ మెస్ని యూజ్ చేయొచ్చు. అండ్ మనకు వద్దు ఈ వ్యూ వద్దు మొత్తం క్లోజ్ చేసుకోవాలి అని అనుకుంటే దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. సో ఇలా టూ ఇన్ వన్గా యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇది విండోస్కి విండోస్కి అంట. దీని కాస్ట్ వచ్చేసరికి three three seventy per S F T అంట. సో ఇది కూడా విండోస్కి బాగుంటుంది. అండ్ లుక్ లుక్ కూడా చూడండి, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. సో ఎవరికైతే ఇవి కావాలనుకుంటున్నారో మన హైదరాబాద్ బాలానగర్ ఇండస్ట్రియల్ ఏరియా ఏరియాలో ఉంది hanuman screens ఎల్ఎల్పి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి.